మీ అందరికీ జై శ్రీకృష్ణ. సంతోషంగా ఎంజాయ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు కాదు, సర్వే సజ్జన సుఖినో భవంతు. Only good people shall live happily, all bad people must suffer. నేను ఇంతే. బ్యాడ్ పీపుల్ కూడా హ్యాపీగా ఉంటే గుడ్ పీపుల్ని పీడిస్తారు కదా కదా. మన ఇంటి పక్కన ఎవడైనా చదువుకున్నవాడు, మంచివాడు, ధనవంతుడు, ఆరోగ్యవంతుడు ఉండాలని కోరుకుంటాం తప్ప దుష్టుడు, నీచుడు, నికృష్టుడు, నీచ కమీనే కుత్తే ఉండాలని కోరుకోం కదా. అందుకనే మన దైవాలందరూ, దేవుళ్ళందరూ కూడా ఒకడు వరం ఇచ్చి ఇరుక్కుపోతే ఇంకోడు వచ్చి సంహరించిపోతాడు అనే కథలు ఉన్నాయి. పిచ్చవరాలు కోరుకోకండి, ముచ్చువు ఖాయము. మంచి చేస్తే పిలవకపోయిన దేవుడు వచ్చి రక్షిస్తాడు. సత్యమార్గాన నడిస్తే మనుషుడు బతికినంత కాలం అదే సత్యనారాయణ వ్రతము. రమాదేవి అయిన భార్య అంటే రమ అనగా ఏమి? ఫ్రిక్షను, హీటు. పురుషుడు స్త్రీతో అంటే మాట్లాడితే, పక్కన నడిస్తే, ఇలా ఇలా అంటే హాయ్ అని పాట పాడుకున్నా, ఇద్దరు కలిస్తే మాట మాట జరిగితే ఒక వేడి పుడుతుంది. సత్యనారాయణం నిత్యము మీరు కనుక బతుకుతున్నప్పుడు నిత్యము సత్యమయ వ్రతముగా పట్టుకుతూ వాడితే దానికి రమ అనే వేడి పుడుతుంది. వేడి పుట్టినప్పుడు మంట వస్తుంది, మంట పుడితే కాంతి వస్తుంది, కాంతి వస్తే వెలిగే వాళ్ళ సంతోషం అనేది చాలా మందికి సత్యం అంటే నచ్చక అమ్మో వాడితో గోలరా నాయన అని పోతారు. ఇది సత్యనారాయణ వ్రత మహిమ కథ యొక్క అర్థము. ఐదు కథలు వినండి, ప్రసాదం అడిగి తీసుకోండి, టెంకాయలు కొట్టండి, గిఫ్ట్లు ఇవ్వండి, మళ్ళీ చెప్ప చిప్పలు పట్టుకుపోండి, పెద్ద చిప్ప మీది, చిన్న చిప్ప వాడిది, భోజనాలు పెడితే కూర బాగాలేదు, పప్పు, ఇది కాదు సత్యనారాయణ వ్రతం. ఇవి పెట్టుకోగానే పిల్లలు పుట్టేస్తారు, పత్తిళ్ళు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది, ఏదో దరిద్రాలు పోతాయి, ఇవేమి కాదు. నారాయణము నరుని ప్రయాణము, పుట్టిన దగ్గర నుంచి సత్యంగా బతుకు. అలా చేస్తే రమాదేవి అన్నాడు. పుడుతుంది వేడి, కానీ లాజిక్ చెప్పు, ఇది జరిగింది, ఇది జరిగింది. నువ్వు అలా చేస్తే తుఫాను వచ్చినప్పుడు తట్టుకో, వాన వచ్చినప్పుడు తట్టుకో, ఎండ వచ్చినప్పుడు తట్టుకో, సుఖం వచ్చినప్పుడు తట్టుకో, ఇలా చూసుకుంటూ అన్నిటికీ భగవన్నామంలాగా ఏదైనా సరే ఇచ్చినా సంతోషమే, ఇవ్వకపోయినా అన్నిటికీ నాయన పుట్టాను గిట్టాలి. ఈ ప్రయాణంలో రకరకాల స్టేషన్స్ వస్తాయి, జంక్షన్స్ వస్తాయి, చిన్న చిన్న దేశంలో వస్తాయి, ట్రైన్ ఆగని స్టేషన్లు వస్తాయి. అన్నిటి చూసి ప్రకృతి చూసి ఎంజాయ్ చేయి, రైలు ప్రయాణం ఎంజాయ్ చేయి. దరిద్ర మహబూబాబాద్ అసహ్యంగా ఉంది, డోర్నకల్ అయితే ఎండిపోయింది, ఇదేంటి ఆలేరు కూలిపోయింది, చిచ్చి విజయవాడ జంక్షన్ అంత మురికేమిట్రా, వద్దు. దేవుడు చేయలే వీటిలన్నింటినీ. మనుషులు మనం ఎవ్వడం లేకపోతే ఏదైనా నీట్గానే ఉంటుంది. డస్ట్బిన్ ఇయర్ త్రో అంటారు, వేస్తున్నామా మనం? దీన్ని కిటికీలో ఇలా పడేసాం, రైల్వే వాళ్ళు క్లీన్ చేయాలి కదా. ఇదే దేహమే దేవాలయం, హృదయమే దైవపీఠం. ఈ